హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ ఉగాదండి. ఉగాది రోజున మా ఇంట్లో స్పెషల్గా మేం చేసుకునే ఉగాది పూజ కోసం అయితే ఉగాది రోజున తెల్లవారుజామున నాలుగింటికే లేచానండి. లేచిన తర్వాత ఇల్లు గుమ్మాలు సామాన్లు అన్నీ కడుక్కోవడం, తుడుచుకోవడం, మొత్తం అన్ని పనులు చేసేసుకుని ఇంక నేనైతే స్నానం చేసి వచ్చి రెడీ అయిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు ఫస్ట్ టైం నా చేత్తో నేను ట్రైఫోడ్ పెట్టి వీడియో షూట్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్నది లెఫ్ట్ హ్యాండ్ రైట్గా, రైట్ హ్యాండ్ లెఫ్ట్గా కనిపిస్తుంది కదా, ఫ్రంట్ కెమెరాలో తీయడం వల్ల అలా కనిపిస్తుందండి. ఇక్కడైతే నేను పసుపు కుంకుమ చూపించాను కదా, కొంచెం వాటర్ వేసుకుని గడపకైతే ముందు పసుపు రాశాను. ఆ తర్వాత కుంకుమ బొట్లు కూడా నీట్గా చక్కగా పెట్టేసుకున్నాను అనమాట. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గడప పైన వరిపిండితో ముగ్గులు అయితే వేస్తున్నాను. ఇవేంటంటే అప్పనపల్లి వెళ్ళాం కదండి మొన్న వెంకటేశ్వర స్వామి గుడికి. అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు తీసుకున్న డిజైన్స్ అనమాట ఇవి. దీనిలో ముగ్గైనా వరిపిండి అయినా సరే చక్కగా ఇలా వేసి మనం ముగ్గుని చక్కగా నీట్గా పెట్టుకోవచ్చు, అందంగా ఉంటుంది, చాలా సులువైన పద్ధతిలో అయిపోతుంది అనమాట. టైం కలిసి వస్తుంది. చూసారు కదా, చక్కగా గడప పైన కలగ పువ్వులును డిజైన్ వేసిన తర్వాత సైడ్ డిజైన్స్ కూడా వీటినే వేసేయచ్చు. నేనైతే ఈ విధంగా వేసుకున్నాను. నిజంగా చాలా చాలా సింపుల్గా నీట్గా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట. అలా గడపంతా కూడా నీట్గా రెడీ చేసుకున్న తర్వాత గడపకి ఆ చివర ఈ చివర కూడా పూలు పెట్టుకుని మామిడాకులను కూడా గుమ్మానికి అలంకరించుకుని గడపని ముందు నమస్కరించుకుని దండం పెట్టుకున్న తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి ఉగాది పచ్చడిని అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నానండి. ఈ లోపైతే మా వారు అన్ని ప్లేట్లో తీసి పెట్టారనమాట. పండగకి ఉగాది పచ్చడికి కావాల్సినవన్నీ కూడా ఇవన్నీ తీసుకుని అయితే నేను ఇక్కడ ఉగాది శుభాకాంక్షలు అని చెప్తున్నాను. ఆ తర్వాత ఇంకా ఉగాది పచ్చడి స్టార్ట్ చేయడం కోసం ఏమేం కావాలో ఏంటో అని చెప్పి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే ముందు పచ్చి మామిడికాయనైతే పైన తొక్కంతా కూడా చెక్కేశాను. చెక్కిన తర్వాత మామిడికాయ ముక్కలు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుని ప్లేట్లోకి తీసుకున్నానండి. ఆ తర్వాత వేప పువ్వును కూడా చక్కగా తీసుకున్నాను. చూసారు కదా, వేప పువ్వు అయితే చాలా చాలా ఫ్రెష్గా తాజాగా ఉంది. నైట్ తీసుకొచ్చారు, తేగానే నేను కవర్లో పెట్టి మూడేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఉదయం తీసేసరికి కూడా ఒళ్ళిపోకుండా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఉగాది పచ్చడి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలా ప్లేట్లో నీట్గా అయితే సర్ది పెట్టానండి. మేమైతే పచ్చడికి ఇవన్నీ వేసుకుంటాము. అవి ఏంటంటే వేప పువ్వు, కొబ్బరి ముక్కలు, మామిడికాయ ముక్కలు, అరటిపళ్ళు, గుల్లపప్పు అంటే పచ్చి పుట్నాల పప్పు ఉంటుంది కదండి, పుట్నాల పప్పు, చెరుకు గెడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాం, చెరుకు ముక్కలు, అలాగే చింతపండు, బెల్లం, తేనె, నెయ్యి, వీటన్నిటిని కూడా వేసుకుంటామండి. వేసుకుని అయితే మేము ఈ పద్ధతిలో చేసుకుంటాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉగాది పచ్చడి అంటే చాలా డిఫరెంట్గా ఎవరి పద్ధతిని బట్టి వాళ్ళు చేసుకుంటారు. మా ఇంట్లో అయితే మేము ఇలా చేసుకుంటాం అనమాట.
ఉగాది పచ్చడిని రెడీ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర అయితే అన్నీ కూడా సర్ది పెట్టుకున్నాము. చూసారు కదా, ఈ విధంగా దేవుడికి ఇంకా పూలు అవి సర్దుకుని మామిడి కొమ్మలు కూడా పెట్టుకుని పళ్ళు అంటే అరటిపళ్ళు అన్నీ కూడా సర్దేసుకున్నాం. దీపారాధన కుందులతో సహా అన్నీ సర్దేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను నేను. అన్నీ సర్ది పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకా ఉగాది పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుని, ఎందుకంటే మనం ఉగాది పండక్కి మనకి ఉగాది పచ్చడే కదండి ప్రసాదం, ఫస్ట్ గుండా తినేది ఇదే ప్రసాదం కాబట్టి ఇది ప్రసాదమే కాబట్టి ఇప్పుడు దేవుడి దగ్గర అయితే రెడీ చేసి పెట్టేస్తాము. పూజ స్టార్ట్ చేసుకున్న తర్వాత మనశ్శాంతిగా మనసు ప్రశాంతంగా, ఇంతకుముందు సంవత్సరం అంతా ఒకలా జరిగింది, ఇక మీదటైతే చాలా హ్యాపీగా సంతోషంగా ముందు మెయిన్ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అనుకున్న పనులు జరగాలని హ్యాపీగా దండం అయితే పెట్టుకుంటామండి. చూసారు కదా, అన్నీ ఇలా సర్దుకున్నాం పూజకి. మాకు ఇక్కడ హాల్లో దేవుడి రూమ్ కాబట్టి ఒక మూలకి ఇచ్చారు కాబట్టి మందిరం చిన్నది కాబట్టి ఆ చిన్న మందిరానికి తగ్గట్టుగానే మేము దేవుణ్ణి సర్దుకోవడం కానీ పూజ చేసుకోవడం కానీ ఉంటుంది. ఇలా దీపారాధన చేసుకుని చక్కగా స్వామివారికి అమ్మవారికి దండం పెట్టేసుకుని హారతి ఇచ్చేసిన తర్వాత సాంబ్రాణి అంటే ధూపం కూడా వేసాము. పూజ అయిన తర్వాత చక్కగా మనసు ప్రశాంతంగా అయితే ఒక్కసారి దండం పెట్టుకుని నమస్కరించుకుంటున్నాను. ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చెక్ చేసి ఒకసారి నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you thank you for watching.